குதித்து ஓரும் முயல சின்னஞ்சிரிய முயல சிரித்து வாய பத்து பத்து முயறை பஞ்சு வந்த முயல கிளவும் பழமு தந்தீத்தாமலை

కడిచి తీంగ దోశే వెందమే ముఖాన మాగేయదుకుం దోశే వెందమే ముఖ పరికటింగ్ దోశే వెందమే తోప్పి కొలైదుకుం దోశే వెందమే తప్పైదు నిడయ దోశే వెందమే వలేవీసి మిన్ పిడి పొమేలెలో తలవన్న వన్న మిన్ పిడి పొమేలెలో మంజల్ కల్పిల లేలేలో పలవన్న వన్న నీపిది పొంగేలేలో యేలేలో ఐన సాయేలేలో యేలేలో ఐన సాయేలేలో కెల్తికెందై ఐనసూ గాయేలేలో సదాకట వసయై నీపిది పొంగేలే